ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వారధి ట్రస్ట్ ద్వారా జాన కృష్ణ చైతన్య అనే దాత ఓ విద్యార్థినికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. పట్టణ 4వ వార్డు ఇందిరానగర్ కాలనీలోని వారధి ట్రస్ట్ సమాజ సేవలు 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా బాలికా విద్యకు ప్రోత్సాహకాలు అందించారు. బాలికా విద్యను ప్రోత్సహిస్తూ చేస్తున్న నిస్వార్థ సేవ మరియు కృషిని కొనసాగిస్తూ ఇందిరానగర్ కాలనీలో వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు తాతాజీ నేతృత్వంలో ట్రస్ట్ సభ్యులు ఆధ్వర్యంలో జానకృష్ణ చైతన్య వ్యక్తిగత వితరణతో 15,000 దానేటి చందన వర్షిత అనే విద్యార్థినికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధినేత వలవల తాతాజీ, ఉక్కుర్తి సీతారాం, మద్దిపాటి శ్రీను, కట్ట ఆది, గుర్రం వీరబాబు, వలవల మేరీ సుశీల, షేక్ హసీనా మస్తాన్, దివార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నెల్లూరు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న పాప, నారాయణ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న చందన అనే పాపకి చదువు నిమిత్తం, తను చాలా మెరిట్ స్టూడెంట్. కానీ ఒక టైంలో ఆ నాన్నగారు ఉన్నంతసేపు చాలా ఒక మంచి వైభవంగా ఉన్న టైంలో అనుకోకుండా ఆ నాన్నగారు చనిపోవడం వల్ల ఆ కుటుంబానికి చిన్న కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని మా వారధి దృష్టికి మా సోదరుడు ఆది ద్వారా నాకు తెలియడంతో ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు నేను ప్రధానంగా చెప్తాను. మా వారధి ట్రస్ట్ ప్రధానమైన బలం ఇలాంటి దేవుళ్ళ రూపంలో ఉన్న దాతలు. ఈ రోజున చైతన్య గారు వాళ్ళ సతీమణి గారు కొంతకాలం క్రితం బాలసుబ్రహ్మ గారు మరణం చెందడం జరిగింది. ఆవిడ గుర్తుగా ఒక పాపకి నేను చేయటానని తను మనస్ఫూర్తిగా రావడానికి ముందుగా మా వారధి ట్రస్ట్ అందరి తరపున, పాప కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలాంటి దేవుళ్ళు ఉండబట్టే ఇలాంటి చదువుకి ఎలాంటి ఆటంకం లేకుండా, ఇలాంటి పిల్లలకి భవిష్యత్తుకి ఆటంకం లేకుండా ఇలాంటి దేవుళ్ళ రూపంలో దాతల వల్లే ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన సోదరుడు మన చైతన్యకి మా వారధి ట్రస్ట్ అందరి తరపున కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకున్నాం.